ప్రజల్ని చైతన్యపరిచే విధంగా ఏదైనా ఒక గేయాన్ని పాడి వినిపించండి.
అంటే తప్పకుండా. పిండి బొమ్మ సామికి దండాలు పెడదాము. ఎలా పుట్టాడు ఆయన?
అవును,
అమ్మ చేసిన పిండి బొమ్మతో పుట్టాడు కదా. గుండె నిండా భక్తి నింపి మొక్కుకుందమా, పిండి బొమ్మ సామికి దండాలు పెడదమా, గుండె నిండా భక్తి నింపి మొక్కుకుందమా, ఊరువాడ పందిరేసి పూజ చేద్దామా, ఉండ్రాళ్ళు నైవేద్యం సమర్పిద్దామా, పిండి బొమ్మ సామికి దండాలు పెడదమా, గుండె నిండా భక్తి నింపి మొక్కుకుందమా. గట్టి బుద్ధి ఉన్న గజము ముఖము తనదట. ఇక్కడ కూడా చాలా గొప్ప విషయం ఏంటంటే వినాయకుడికి ఈ గజరూపం ఎందుకు వచ్చిందని చాలా మంది కొంతమంది మన సంస్కృతిని వ్యతిరేకించే వాళ్ళు చెప్తారు, ఏమిటి ఏనుగు మొహంతో ఏమిటండి అనేసి. వాళ్ళకి తెలియదు ఏంటంటే అన్ని జంతువుల కన్నా తెలివైంది ఏనుగు, అందుకని అంత గొప్ప తెలివితేటలు ఒక మనిషికి ఉండాలని చెప్పే ఉద్దేశమే ఆ గజముఖం. అలాగే పెద్ద పెద్ద చెవులు ఉంటాయి, అంటే ఏదైనా వినండి అని చెప్పడం, అన్ని ముందు విషయాలు మంచిగా వినండి తర్వాత ఆకలించుకోండి అని చెప్పడానికి ఆ పెద్ద చెవులు ఉన్నాయట వినాయకుడికి. ఇదంతా కూడా మనకి ప్రతి చెప్పడం. గట్టి బుద్ధి ఉన్న గజము ముఖము తనదట, చిట్టి ఎలక తనను మోయు వాహనమ్మట, చవితి నాడు పత్రి పూజ తనకు చాలట, కథను చదివి మొక్కుకుంటే మనకు మేలట, పిండి బొమ్మ సామికి దండాలు పెడదమా, గుండె నిండా భక్తి నింపి మొక్కుకుందమా, జై బోలో గణనాథికి, జై బోలో గణనాథికి, జై బోలో గణనాథకి, జై బోలో గణనాథకి. స్వచ్ఛమైన భక్తి చూసి పొంగుతాడట. ఆయన ఎక్కడ కూడా నాకు అంతంత పెద్ద విగ్రహాలు పెట్టండి, చిన్న విగ్రహాలు పెట్టండి ఎక్కడ లేదు. ఒక పసుపు ముద్ద అలా పెట్టి దాని మీద గరికి పెడితే చాలు అన్నాడు. ఎప్పుడు వినాయకుడు చెప్పేది అదే. స్వచ్ఛమైన భక్తి చూసి పొంగుతాడట, పచ్చ నోట్ల కట్టలేమి కోరబోడట, వేడుకొన్న వారికింక వేడుకేనట, వేడుకున్న వారికింక వేడుకేనట, వీడకుండ కాచే ఇలా వేలుపేనట, పిండి బొమ్మ సామికి దండాలు పెడదమా, గుండె నిండా భక్తి నింపి మొక్కుకుందమా, పిండి బొమ్మ సామికి దండాలు పెడదమా, గుండె నిండా భక్తి నింపి మొక్కుకుందమా.
ఎంత చక్కగా ఎంత వినసొంపుగా ఉందో ఈ పాటతో నిజంగా జనాల్లో చైతన్యం రావాలని కోరుకుంటున్నాము.